ప్రేరణ శ్రీపాద్ ఇద్దరిది కూడా చాలా క్యూట్ పేరు. ఆ విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ క్రమంలో వాళ్ళిద్దరికి సంబంధించి బిగ్ బాస్ హౌస్లోకి వచ్చినప్పుడు కూడా ఒక ఒక అంటే వీళ్ళిద్దరి మధ్య జరిగిన డేట్ కానీ, ఒక సాంగ్ కానీ, డ్యాన్స్ కానీ బాగా చూ చూడడానికి చాలా బాగా అనిపించింది. కానీ నిన్న సోనియా అలాగే యశ్వీర్ మ్యారేజ్కి ప్రేరణ తన హస్బెండ్ శ్రీపాద్తో కలిసి వెళ్ళింది కదా. అయితే ఈ క్రమంలో కనుక మనం చూసుకున్నట్టయితే శ్రీపాద్ తనకు ఒక సూపర్ డూపర్ గుడ్ న్యూస్ చెప్పాడంట ప్రేరణకి. ఏంటి ఆ గుడ్ న్యూస్ అంటే, బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడే ప్రేరణకి ఓంకార్ ఒక మంచి ఆఫర్ ఇచ్చాడు. అదేంటి అంటే, ఇస్మార్ట్ జోడీ త్రీ సీజన్లో నువ్వు నీ హస్బెండ్ శ్రీపాద్ రావాలి, మీ ఇద్దరిది ఎంతో గొప్ప అన్యోన్యమైన జంట, మంచి లవ్తో పాటుగా జీవితాంతరం కలిసి ఉండాలి అని మీకు మీరే మనసులో కమిట్మెంట్ ఇచ్చుకున్నారు, అది నాకు చాలా ఇష్టం అని చెప్పడం జరిగింది. కానీ అప్పుడు ఏమందంటే ప్రేరణ, నేను వస్తా నేను వస్తాను కానీ ఆయన ఒప్పుకుంటారు లేదు నాకు తెలియదు అని చెప్పింది. అయితే నిన్న ఏమైందంటే ప్రేరణ అలాగే శ్రీపాద్లు ఇద్దరు కూడా పెళ్ళికి వెళ్ళారు కదా. అక్కడికి అయితే అక్కడికి వచ్చిన అభయ్ నవీన్ అలాగే వాళ్ళ మిస్సెస్ ఇంకా చాలామంది కంటెస్టెంట్స్ అందరూ శ్రీపాద్ని అడిగారంట, మీరు వెళ్తున్నారా ఈ స్మార్ట్ జోడికి, మీరు వెళ్తున్నారా ఈ స్మార్ట్ జోడికి అంటే ప్రేరణ ఒప్పుకున్న తర్వాత నేను వెళ్లకుండా ఎలా ఉంటాను అని చెప్పడం జరిగిందంట. దానికి ప్రేరణ సూపర్ డూపర్ హ్యాపీ అయిపోయిందంట. ఎందుకనంటే బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆ టాపిక్ వాళ్ళ దగ్గరికి రాలేదు, తను తను కూడా శ్రీపాద్ని అడగలేదన్నమాట. ఫస్ట్ టైం శ్రీపాద్ ప్రేరణ కాకుండా చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్ అందరికీ తన ముందు సా తన సాక్షిగా చెప్పడం చాలా ఎగ్జైట్ అయిపోయింది ప్రేరణ అని తెలుస్తుంది. అంటే త్వరలోనే మనం వీళ్ళిద్దరిని స్మార్ట్ జోడీ త్రీలో చూడబోతున్నాం అన్న సంగతి కూడా క్లారిటీ వచ్చింది అనమాట.